ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ రొంపిచర్ల మండలం వీరాటం గ్రామంలో మరి గ్రామ నాయకుల ఆధ్వర్యంలో ఉమ్మడి కూటమి ఆధ్వర్యంలో ఇవాళ కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కింద ఈ కార్యక్రమాన్ని అమలు జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని నర్సరావుపేటలో నేత్ర వైద్య నిపుణులు ఎంవీ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సర్వేంద్రియం నయనం ప్రధానమైన కార్యక్రమంలో కంటి చూపు ఉంటేనే మనం అందరం కూడా అన్ని పనులు చేసుకోగలం. ఒక చిన్న కంటి ఎర్రర్ ఉన్నా కానీ మనం ఏ పని చేయలేము, అక్షరాలు కూడా చదవలేని పరిస్థితి. అదేవిధంగా కంటి రెప్ప పనిచేయలేకపోయినా కానీ మనం ముందుకు వెళ్ళలేని పరిస్థితి అనమాట. ఇటువంటి కార్యక్రమంలో మరి చిన్నపిల్లలకి, చదువుకునే బిడ్డలకి, మరి వృద్ధులందరూ కూడా కంటి వైద్య శిబిరం నిర్వహించి వాళ్ళందరూ కూడా కంటి పరీక్ష చేస్తారు. కంటి వైద్యంలో ఎర్రర్ ఉంటే కనుక వాళ్ళకి కళ్ళజోడు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ వైద్య శిబిరాన్ని మీరు అందరూ కూడా అమలు పరచుకోవాలి, వాడుకోవాలి. అదేవిధంగా మరి రేపు తర్వాత రాబోయే కాలంలో కూడా మీరు నర్సరావుపేట వచ్చి అదే హాస్పిటల్లో వైద్యం చేయించుకోవచ్చు. మరి ఎన్టీఆర్ వైద్య శిబిరం ద్వారా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మరి కంటి వైద్య నిపుణులకి వారి సత్యమణి గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మొన్నే మా వాళ్ళ కష్టం దాని ద్వారా వాళ్ళు మంచి హాస్పిటల్ నిర్మించుకోవడం జరిగింది. ప్రతి గ్రామం వెళ్ళి వాళ్ళు ఈ విధంగా కంటి వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నారు. కాబట్టి రాబోయే కాలంలో వారు ఇంకా మంచి అభివృద్ధి చెందాలని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తూ ఉన్నాము.
ఐ క్యాంపులు బాగా ఆర్గనైజ్ చేయండి, జనాలందరికీ మంచి వైద్య సేవలు అందించండి అని చెప్పి ఎప్పుడూ ఆయన మమ్మల్ని ఎప్పుడూ పుష్ చేస్తూనే ఉంటారు. మాకు అరవింద్ బాబు గారు ఒక ఇన్స్పిరేషన్. ఎందుకంటే ఆయన ఎప్పుడూ చెప్తూ ఉంటారు, ప్రజలకు మనం చేరువలో ఉండాలి, మన వాళ్ళకి మంచి వైద్యం అందించాలి. ఎందుకంటే మాకు దేవుడు ఆ శక్తిని ఇచ్చాడు. మాకు వైద్య విద్య అభ్యసించే అవకాశం ఇచ్చి మేము ఒక హాస్పిటల్ పెట్టుకోగలిగి ఇవాళ ఉన్నామంటే అవి మేము ప్రజలకు వైద్య సేవ చేయడానికి మాత్రమే మాకు దేవుడు ఆ బలం అనేది ఇచ్చాడు. సో ఆయన చెప్పినట్టు మేము ప్రతిసారి ప్రతి గ్రామంలో ఇలా వైద్య శిబిరాలని ఆర్గనైజ్ చేస్తామని చెప్పి సగర్వంగా మీకు తెలియజేసుకుంటున్నాం. సో అందరూ తప్పనిసరిగా వినియోగించుకోవాలి. ఎన్టీఆర్ వైద్య సేవలో భాగంగా మా హాస్పిటల్ ఉంది, ఎంపానల్ అయి ఉంది. ఎంపానల్ అయి ఉంది కాబట్టి వచ్చిన ప్రజలందరికీ మేము ఖచ్చితంగా మంచి నాణ్యమైన వైద్యం అందిస్తాం. మీ దగ్గర మీ దగ్గర డబ్బులు ఉన్నాయా, పేదల ధనికుల అన్నది అన్నదాంతో సంబంధం లేకుండా అందరికీ అదే క్వాలిటీ వైద్యం మేము అందిస్తామని చెప్పి చెప్తున్నాం ఈరోజు.